హోసూరు కార్పొరేషన్ ఇరవై రెండవ వార్డులో కమిషనర్ తనిఖీ. మట్టి రోడ్లను తారు రోడ్డుగా మార్చేందుకు చర్యలు చేపడతాం. హోసూరు కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండవ వార్డులోని మట్టి రోడ్లను తారు రోడ్డుగా మార్చాలి. గ్రంథాలయం, పార్కు, క్రీడా మైదానం, పట్టణ సంక్షేమ కేంద్రం, పన్నుల వసూళ్ల కేంద్రం ఏర్పాటు చేయాలని పదిహేనేళ్లుగా ప్రజలు కోరుతున్నారు. ఇవే డిమాండ్లపై పట్టుబట్టి వార్డు కౌన్సిలర్, పారిశుద్ధ కమిటీ అధ్యక్షులు మాదేశ్వరన్ కమిషనర్ శ్రీకాంత్కు వినతి పత్రం అందించి తమ వార్డుల్లో తనిఖీలు నిర్వహించాలని కోరారు. మంగళవారం ఉదయం కమిషనర్ శ్రీకాంత్ ఇరవై రెండవ వార్డు పరిధిలోని Puncholai Nagar, New Tejas Nagar, Munishwar Nagar, Krishnappa plantation, Munishwar Nagar extension ప్రాంతాలను పబ్లిక్ హెల్త్ కమిటీ చైర్మన్ మాదేశ్వరన్తో కలిసి సందర్శించారు. అనంతరం కమిషనర్ శ్రీకాంత్ మునీశ్వర్లో అర్బన్ వెల్ఫేర్ అనంతరం కమిషనర్ శ్రీకాంత్ మునీశ్వర్లో urban welfare centre, tax collection centre, new తేజస్లో library ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలించారు. మునీశ్వర్ నగర్లోని అర్జున అవార్డు గ్రహీత బ్యాడ్మింటన్ క్రీడాకారిణి నిత్యశ్రీ ఇంటిని కమిషనర్ శ్రీకాంత్ సందర్శించారు. అక్కడ అతని తండ్రి శివను కలుసుకుని అతనితో మాట్లాడాడు. మట్టి రోడ్లు ఎక్కువగా ఉన్నందున టార్చల్ నిర్మించాలని శివన్, ఆ ప్రాంత విద్యార్థులు అప్పట్లో డిమాండ్ చేశారు. ఈ విషయం విన్న కమిషనర్ శ్రీకాంత్ త్వరలో మట్టి రోడ్లను తారు రోడ్డుగా మారుస్తామని హామీ ఇచ్చారు. Corporation public health committee chairman Madeswaran, corporation executive engineer Narayanan, assistant engineer Prabhakaran, Munishwar Nagar residents association అధ్యక్షుడు ప్రకాష్, కార్యదర్శి రవి తదితరులు పాల్గొన్నారు.